నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై రెండవ వార్డు ప్రజాపాలన వార్డు సభలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వార్డు సభ కార్యక్రమాలు అధికారులు శుక్రవారం రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ ఎడ్మా భోజిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు నాలుగు పథకాల గురించి వార్డు సభల్లో ప్రజలకు తెలియజేశారు. లిస్టులో పేరు రాని వాళ్ళు అధైర్యపడొద్దని చెప్పారు. పేరు రాని వాళ్ళు మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. ఇవన్నీ నిరంతర ప్రక్రియగా కొనసాగుతాయని అన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు, రైతు బీమా, రైతు భరోసా కల్పిస్తామని చెప్పారు. లిస్టులో తొంభై ఏడు మందికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు వచ్చాయని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Edma Satyam, additional collector, ప్రజలు, కార్యకర్తలు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చదువుతారు. అన్లీ ఆల్రెడీ ఎంక్వైరీ అయినా చదువుతారు. రాని వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మన రేషన్ కార్డు కూడా ఏమైనా యాడ్ చేసేది ఉంటే యాడ్ చేయండి. దానికి కూడా అప్లికేషన్ ఉంటుంది, పిల్లల గిట్ట చేయాలనుకుంటే. ఓకే, ఇంకొకటి, ఈ ఐదు సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చిన ఇరవై రెండు వార్డు ప్రజలకు ధన్యవాదాలు.